మా అసాబ మిన్ ముసీబతిన్ ఇల్లా బిఇజ్నిల్లాహ్ వమన్ యుమిన్ బిల్లాహి యహ్ది కల్బహ్. ఏదైతే మీకు కష్టం వస్తుందో అదంతా అల్లాహ్ తరపు నుంచి వస్తుంది. ఎవరైతే అల్లాహ్పై పూర్తి విశ్వాసంతో ఉన్నారో వారి హృదయాలు అల్లాహ్ తెరుస్తాడు. అల్లాహ్ ప్రతి చిన్న విషయాన్ని కూడా చేయగలవాడు అని చెప్పడం జరిగింది. అయితే మనకు వచ్చే కష్టాలు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తరపు నుంచి అని చెప్పడం జరుగుతుంది. మన కష్టాలు మనం ఏర్పాటు చేసుకునే వసతుల కారణంగా వస్తూ ఉంటాయి. ఇందులో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏం చేశాడు అంటే మనల్ని మన విశ్వాసాన్ని బట్టి రుజుమార్గం నుంచి దూరంగా పెట్టాడు. ఈ రుజుమార్గం నుంచి దూరంగా ఉండటం కారణంగా సమాజంలో ఎక్కడా లేని కష్టాలు మనకే కనిపిస్తూ ఉంటాయి. అందరికీ ఉన్న కష్టాలు మనకు కూడా ఉన్నాయి అంటే ఇది ప్రపంచము, ప్రపంచం వసతులతో కూడుకున్నది. ఈ వసతుల్లో మనకు కూడా తిప్పలు వస్తున్నాయి. కానీ మనకు మాత్రమే వస్తున్నాయంటే రుజుమార్గానికి దూరంగా ఉండటం కారణంగా, రుజుమార్గం నుంచి మనం దూరంగా ఉండటం కారణంగా ఈ తిప్పలు మన మీద ప్రత్యేకంగా వస్తున్నాయి. ఇది అల్లాహ్ తరపు నుంచి ఖరారు చేయబడింది. ఈ తిప్పలు మనకు వద్దు, ఈ బాధలు మనకు వద్దు అంటే విశ్వాసమంతా అల్లాహ్పై ఉంచాలి అని గుర్తు చేయటం జరిగింది. ఎవరైతే పూర్తి విశ్వాసం అల్లాహ్పై మాత్రమే ఉంచుతారో వారి హృదయాలు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెరుస్తాను అని చెబుతున్నాడు. మన హృదయాలు అల్లాహ్ తెరవాలి అంటే మన విశ్వాసం పదిలంగా ఉండాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే హదీసు పుస్తకాల్లో ముస్నదెఅహ్మద్ అనేది ఒక పెద్ద పుస్తకము. అయితే ఆ పుస్తకంలో ఏదైనా హదీసు వచ్చింది అంటే వెతకటం చాలా కష్టము. అందులో ఉంది వెతుక్కోండి అన్నారంటే ఎప్పుడు దొరుకుతుందో తెలియదు. ఎందుకు అన్ని వేల హదీసులు ఆ ఒక్క పుస్తకంలో ఉన్నాయి. ఒక హదీసు వెతకటం కోసం కూర్చుంటే రేయింబౌళ్ళు వెతికి కూర్చున్నా కూడా సంవత్సరం లోపు ఆ హదీసు దొరికితే అదృష్టం. కాబట్టి అలా ఈ పుస్తకం ఏంటిది, ఆ హదీస్ పుస్తకం అసలు ఇంత కష్టమైనప్పుడు తీసేయవచ్చు కదా అంటే మనం రాసుకున్నది కాదు, మనం తెచ్చుకున్నది కాదు కాబట్టి తీయటానికి లేదు. ఆ ఉన్న పుస్తకం అలాగే ఉంచాలి, అందులో వెతుకుతూ ఉండాలి. కాబట్టి అందులో ఏదైనా హదీస్ వచ్చింది అంటే అది సహీ హదీసా జయీఫ్ హదీసా అని చెప్పడము ఇంకాస్త కష్టము. హదీసు వెతకటమే ఒక కష్టమైతే అది సహీ హదీసా జయీఫ్ హదీసా వెతకటం ఇంకాస్త కష్టము. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన పండితులకు సూత్రం తెలియచేశారు. ఆ గ్రంథంలో ఏదైనా హదీస్ వచ్చింది అంటే ఆలోచించకుండా మంచి మంచి విషయాలు, ప్రోత్సహించే విషయాలు, జాగ్రత్త పడే విషయాలు దువాలైతే పాటించండి, దువాలైతే ఆ దువా చేసేసుకోండి, తప్పేమీ లేదు. అలాగే ప్రోత్సహించే విషయం అయితే ఇంకొక హదీస్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రోత్సహించటం జరిగింది, పాటించండి. లేదు.
ఏదైనా జాగ్రత్త పడే విషయం అయితే గనక జాగ్రత్త ఒక విశ్వాస యొక్క ముఖ్య లక్షణము, కాబట్టి జాగ్రత్త వహించండి అని తెలియచేశారు. మరి ముస్నద్ అహ్మద్లో ఒక హదీస్ వస్తుంది. కొంతమంది షామ్ దేశం నుంచి, సిరియా షామ్ దేశాల నుంచి మక్కాకు వస్తారు హజ్ చేయటం కోసం. అలా హజ్ చేయటానికి, ఉమ్రా చేయటానికి వచ్చిన వాళ్ళు అక్కడున్నటువంటి సహాబాల దగ్గర చదువుకునేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లేరు, మరి ఎప్పుడు ఎవరి దగ్గర చదువుకుంటారు? సహాబాల దగ్గర. మరి అలా చదువుకునే సమయంలో ఇబ్నే ఉమర్, అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారి దగ్గర కొంతమంది ఒక 10 మంది దాకా వచ్చి కూర్చుంటారు, నేర్చుకుంటారు. అప్పుడు అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు అంటారు, సమిఅతు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూల్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెబుతుండగా మేము విన్నాము, మన హాలత్ షఫాఅతుహు దూన హద్దిన్ మిన్ హుదూదిల్లాహ్ అజ్జ వజల్ ఫఖద్ జాద్దల్లాహ ఫీ అమ్రి. ఎవరైతే అల్లాహ్ నిర్ధారించిన హద్దుల లోపల సిఫారసు చేసి ఆ హద్దుల్ని ఆపేయాలని కోరుకుంటారో వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అని గుర్తు చేశారు. అంటే అల్లాహ్ ఏ హద్దులు పెట్టాడు? దొంగతనం చేస్తే చేతులు కోసేస్తారు, మందు తాగితే 40 కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది, వ్యభిచారం చేస్తే 100 కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది, అబద్ధపు సాక్ష్యము తప్పుడు సాక్ష్యం ఇస్తే 80 కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది. ఇవి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిర్ధారించినటువంటి హద్దులు. ఇవి దాటిన తర్వాత ఎవరు నచ్చి సిఫారసు చేశారు, వదిలేయండి మావాడు అని, అలాంటి వ్యక్తులు అల్లా యొక్క హద్దుల మధ్యలో వేళ్లు పెడుతున్నారు, వీళ్ళు ఘోరమైన పాపాత్ములు అని గుర్తు చేశారు. అలాగే వమన్ మాత అలైహి దైనున్ ఫలైస దీనారి వలా బిదిర్హమిన్, ఎవరైతే అప్పులుండి చనిపోతారో వాళ్ళ అప్పులు దిర్హంలు గాని దీనార్లతో గాని చెల్లించేవి కాదు. వాళ్ళ అప్పులు వలాకిన్నహ హసనాతు వసయ్యాత్, పాపాల రూపంలో పుణ్యాల రూపంలో చెల్లించటం జరుగుతుంది అని గుర్తు చేశారు. మరి ఈ మాటకి ఆధారం అయితే సగం మాత్రమే ఉంది. ఏముంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అప్పుతో కనుక చనిపోతే ఆ ఆత్మ ఆకాశాల లోపలికి పోదు, కాబట్టి అప్పు ఎవరైనా ఉన్నట్లయితే ముందే చెల్లించుకోండి అని అన్నారు. ఈ తర్వాత మాట ఏదైతే ఉందో పుణ్యాల రూపంలో పాపాల రూపంలో చెల్లించటం జరుగుతుంది అని ఎక్కడ ఉన్న హదీసుకి ఇక్కడ ముడిపెట్టడం జరిగింది. ఏంటిది అంటే అల్లాహ్ ముందుకు ఒక వ్యక్తి వస్తారు. ఆ వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, సమాజంలో ఎంతో గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, అల్లాహ్ యొక్క ఆరాధనలు చేసే వ్యక్తి, ఎన్నో పుణ్యాలు తీసుకుని అల్లాహ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతని యొక్క ఆరాధనలు ఆ పుణ్యాలు చూసి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతనిని స్వర్గవాసి అని ఖరారు చేసేసాడు ముందు నుంచే. అతని యొక్క ఆరాధనలు అతని యొక్క పుణ్యాలు చూసి అతను మురిసిపోతూ ఉంటాడు. అయితే జనాలు వస్తారు, వచ్చి ఓ అల్లా, ఈ దాసుడు ఫలానా దాసుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, బాధ పెట్టాడు అంటూ ఉంటారు. సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి అతని పుణ్యాలు కొన్ని తీసుకోండి, అతని పుణ్యాలు కొన్ని తీసుకోండి అని ఇలా పంచిపెట్టడం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు వస్తారు, పంచిపెట్టడం జరుగుతుంది, ఒక్కొక్కళ్ళు వస్తారు, పంచిపెట్టడం జరుగుతుంది. చివరికి పుణ్యాలే ఉండవు. ఏం చేయాలంటే వీళ్ళ పాపాలు తీసుకుని ఇతని నెత్తి మీద వేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. అతను ఆ మనిషి ఎవరైతే జనాలను హింసించి జనాలను ఇబ్బంది పెట్టి చూడటానికి చాలా పుణ్యాలే చేసుకున్నాడు, కానీ సమాజాన్ని ఇబ్బంది పెట్టడం కారణంగా పుణ్యాలన్నీ పోగొట్టుకుని పాపాలు నెత్తి మీద వేసుకున్నాడు. ఈ పరిస్థితి దరిద్రుని పరిస్థితి, దీంతో జాగ్రత్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా గారు దీనిని అప్పుల విషయంలో ముడిపెట్టారు. కాబట్టి జాగ్రత్త వహించాలి, మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు. పొరపాటున తెలియక ఏదన్నా అనేసాము, క్షమాపణ కోరుకోవాలి. ఇప్పుడు క్షమాపణ ఎలా అడుగుతాం? మేము పెద్దోళ్ళం అంటే ప్రపంచం విషయంలో మనం పెద్దోళ్ళం కావచ్చు, అల్లాహ్ ముందు ప్రతి ఒక్కరూ ఫకీర్లు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. తప్పైపోయిందంటే ఒక్క మాటలో అయిపోయింది. ఎంత పెద్ద మనిషి అయినా పిల్లోడైనా కానీ పట్టించుకోరు. ఆ తర్వాత ఆ మాట అననందుకు కారణంగా తరతరాలుగా కోపతాపాలు మనిషిలో రగిలిపోతూ ఉంటాయి. మొహం మీద చిరునవ్వు కనిపించినా కూడా లోపలంతా ద్వేషం కనిపిస్తుంది. కాబట్టి ఒక క్షమాపణతో పూర్తి సమస్యలు తీరిపోతాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా క్షమాపణ కోరారు. ప్రపంచంలో వింత ఎక్కడ జరగదు. ఒక పెద్ద మనిషి సాధారణ మనుషుల్ని క్షమాపణ కోరటము అతి అరుదు అంటే అతి అరుదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీని నన్ను క్షమించండి అని అన్నారు. ఎందుకు? వరుసల్లో నుంచున్నప్పుడు వాళ్ళని సరిగ్గా నుంచోపెట్టడం కోసము కర్రతో వాళ్ళని ముందుకు వెనక్కి కదిలిస్తూ ఉన్నారు. అలా కదిలించే టైంలో ఒక సహాబీకి పొట్టకి తగులుతుంది. అది దెబ్బ కూడా కాదు, కేవలం అలా తాకింది. దానికి ఆ సహాబీ, మీరు నాకు కర్రతో తాకారు కాబట్టి నాకు క్షమాపణ కావాలి అని కోరుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చి క్షమాపణ చెప్పాలని ముందుకు వచ్చేశారు. క్షమాపణ వద్దు, ఏమొద్దు, నన్ను కౌగిలించుకోండి, మిమ్మల్ని ఇంత దగ్గరగా మొదటిసారి చూస్తున్నాను అనే సహాబీ మురిసిపోయారు. అంటే ప్రవక్త ఏదైతే మనకు నేర్పారో క్షమించటము, ఈ క్షమాగుణం మనం నేర్చుకోవాలి. క్షమించడం లేనప్పుడు మన పాపాలు, మన పుణ్యాలు పాపాల్లో మారిపోయే అవకాశాలు కూడా ఉంది. అల్లా మార్చడు. మన పుణ్యాలు ఎవరికో ఇచ్చి ఎవరో పాపాలు మన నెత్తి మీద వేస్తాడు. అలాగే సహాబీ అంటున్నారు, వమన్ ఖాసమ ఫీ బాతిలిన్ హత్త వహువ వమన్ ఖాసమ ఫీ బాతిలిన్ వహువ యఅలముహు సుమ్ లం యజల్ ఫీ సఖతిల్లాహి హత్తా యన్జిఅ. ఎవరైతే నేను తప్పు చేస్తున్నానని తెలిసిన తర్వాత కూడా ఆ తప్పు నుంచి దూరంగా రారో, గొడవ చేస్తూ ఉంటారో, ఆ గొడవ కారణంగా గొడవ వదలనంత వరకు అతనిపై అల్లా యొక్క ఆగ్రహం ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
మనం చేసేది తప్పు అని తెలిసినప్పుడు ఇంకా వాదనొద్దు, ఏమీ వద్దు, అక్కడి నుంచి వెళ్ళిపోతే అత్యంత గొప్ప పని. వెళ్ళలేదు అంటే అల్లా యొక్క ఆగ్రహము, ఆ తప్పుకి పరిష్కారము మనంతటా మనం ముందుకొచ్చి క్షమాపణ కోరనంత వరకు జీవితాంతం ఉంటుంది. అందుకనేమో మన ముస్లింలలో ఎంతో మంది చనిపోయేదాకా బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే ఎక్కడో గొడవ చేశారు, తాము తప్పు చేస్తున్నామని తెలిసిన తర్వాత కూడా గొడవ చేశారు కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బరకత్ లాగేశాడేమో, కాబట్టి ఈ దుర్గుణం నుంచి మనం బయటకు వచ్చేసేయాలి. అలాగే సహాబీ అంటున్నారు, వమన్ ఖాల ఫీ ముఅమినిన్ మా లైస ఫీహి అస్కనహుల్లాహు రగదతల్ ఖబాలి హత్తా యఖ్రుజ మిమ్మా ఖాల్. ఎవరైతే ఒక ముస్లింలో లేని విషయం గురించి చర్చిస్తాడో అతను నరకంలో పీపు చీము నెత్తురుండే ప్రాంతంలో వదిలేయటం జరుగుతుంది. ఎప్పటిదాకా అయితే అతను ఆ మాట నుంచి వెనక్కి రాడో అప్పటిదాకా ఆ చీము నెత్తురు ప్రాంతంలోనే ఉంటాడు అని హదీసులో చెప్పడం జరిగింది. అంటే ఒక విశ్వాసిలో ఉన్న మాట అతని వీపు వెనకాల అతనికి నచ్చకపోతే అది కూడా చెప్పకూడదన్నారు. లేని మాటలు చెప్పాము, ఇది నింద అభాండము. లేని మాట చెప్పాము అంటే గనక మనల్ని నరకం యొక్క చీము నెత్తురుండే ప్రాంతంలో వదిలేయటం జరుగుతుంది. దీంతో జాగ్రత్తగా లేము అంటే గనక మన జీవితం నుంచి బరకత్ లాగేయటం జరుగుతుంది.